హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను పొట్లకాయ కర్రీ ఉల్లిపాయ ఎల్లిగడ్డ లేకుండా ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. ఇది అయ్యప్ప స్వాములకు అలాగే కార్తీక మాసంలో ఉపవాసం ఉండే వారికి, బాలింతలకు కూడా పత్యకారి కర్రీ అండి ఇది. నేను పొట్లకాయ లేయర్ వచ్చేసి స్పూన్తో అట్లా గీకేసుకుంటే పొట్లకాయ లేయర్ నీట్గా పోతుందండి. కడిగేసుకొని ఇలా ఇత్తనాలన్నీ ఒక బౌల్లో వేసుకొని ఈ పొట్లకాయని కూడా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లో వేసేసి కొంచెం కల్లులు ఉప్పేసి ఇద్దరు నేను మీరు చూపిస్తున్న విధంగా పిసికితే సరిపోతుందండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని అంతలోకి మనం తిరగమాతకు రెడీ చేసుకుందామండి. ఒక బాండీలో కొంచెం నూనె తీసుకొని ఒక టీ స్పూన్ నూనె తీసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి తాలింపు వేపుకోవాలండి. నేను ముందుగా కట్ చేసిన పొట్లకాయ ఉంది కదండి, అది ఒక క్లాత్లో వేసుకొని పిండనికి రెడీ చేసుకుంటున్నాను. ఇది పిండి ఈ తిరగమాతలో వేసేస్తే సరిపోతుందండి. ఇందులోనే బాండీలో ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ధనియాల పొడి వేసి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వేగనిచ్చానండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కారం వేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వేగనిచ్చాను. ఇది బాగా మెత్తగా అయిన తర్వాత నేను ఒక చిన్న గ్లాసు పాలు పోసుకున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ అనుకోండి, చిన్న గ్లాస్ అంటే మన టీ గ్లాస్ కన్నా తక్కువ పాలు పోసుకొని కొంచెం ఉడకనిస్తే మనకు ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ కర్రీ రెడీ అండి. Thank you for watching.